హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో restaurant style paneer butter masala ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనకి వెజ్లో ఏమైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పన్నీర్ బటర్ మసాలా విత్ రోటీస్తో, రోటీ కానీ పుల్కాలతో, నాన్స్తో పన్నీర్ బటర్ మసాలానే గుర్తొస్తుంది. అలాగే పిల్లలు కూడా ఫస్ట్ ఆర్డర్ చేశారు అంటే పన్నీర్ బటర్ మసాలానే ఆర్డర్ చేస్తారు. అలాంటి పన్నీర్ బటర్ మసాలాని మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పన్నీర్ అనేది ప్రోటీన్ రిచ్ కాబట్టి పిల్లలకి వీక్లీ వన్స్ అయినా పన్నీర్ అనేది పెడుతూ ఉండాలి. లంచ్ బాక్స్కి పన్నీర్ కర్రీ విత్ రోటీ కానీ పంపించారు అంటే ఆ రోజు లంచ్ బాక్స్ అనేది ఎంజాయ్ చేస్తారు పిల్లలు, మొత్తం ఫినిష్ చేసుకొని వస్తారు. ఇక ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్లో ట్వంటీ గ్రామ్స్ వరకు బటర్ వేసుకోవాలి. ఈ బటర్ని బాగా కరగనివ్వాలి. బటర్ కరిగిన తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ పన్నీర్ అనేది టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్కి కొలతలు చెప్తున్నానండి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకోవాలి. టమోటాలు మూడు పెద్ద సైజు తీసుకోవాలి. అలాగే ఐదు వెల్లుల్లి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క ముక్కలు చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఇంచు చెక్క, మూడు లవంగాలు, ఒక పదిహేను జీడిపప్పును వేసుకోవాలి. టమోటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. నాకు ఒక పది నిమిషాలు పట్టింది ఈ టమోటా ఆనియన్స్ అనేది మెత్తగా అవ్వటానికి. ఇలా పది నిమిషాల తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని బాగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో బాగా మెత్తని పేస్ట్ వచ్చేంత వరకు పట్టుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే బాండెల్లో ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు బటర్ వేసుకొని బటర్ని బాగా కరగనివ్వాలి. ఇలా కరిగిన వాటిల్లో ఒక చిన్న సైజు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ రావాలి. బాగా బ్రౌన్ కలర్ వస్తేనే కర్రీలో క్రంచీగా తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన వాటిల్లో మనము పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ని ఇందులో వేసుకొని, అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు Kashmiri red chilli powder add చేశాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా మూత పెట్టుకొని మరో పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈ పేస్ట్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయింది.
ఇందులో half tablespoon garam masala, kasuri methi వేసుకోవాలి.
కస్తూరి మేతి వల్ల ఈ బటర్ మసాలా అనేది చాలా టేస్టీ వస్తుంది. దీన్ని మాత్రం అసలు స్కిప్ చేయకండి. వీటిని రెండింటిని కూడా బాగా కలుపుకొని మసాలాలు అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. అప్పుడే కర్రీకి కర్రీని డామినేట్ చేయవు మసాలాలు. ఇలా మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే ఇంతవరకు మనం సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పన్నీర్ని వేసుకోవాలి. పన్నీర్ని నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకొని మరో పది నిమిషాలు మూత పెట్టుకొని సన్నటి ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని లాస్ట్లో ఫ్రెష్ క్రీము వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దించుకోవడం అండి. ఈ పన్నీర్ బటర్ మసాలా రోటీలో, పుల్కాల్స్లో, అలాగే నాన్స్లో చాలా బాగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ఈ పన్నీర్ బటర్ మసాలాని ట్రై చేసి ఈ కర్రీ అనేది ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.